అంశం అనండి, విశాఖ రైల్వే జోన్ అంశం అనండి, ఇవన్నీ కూడా క్లియర్ చేయాలన్నట్లుగా డిమాండ్స్ పెట్టారు అని ఒక వర్గం అంటుంటే, లేదు మంత్రివర్గంలో <clears throat> అలాగే స్పీకర్ కావాలని కోరుతున్నారని చెప్పి ఒక వర్గం మాట్లాడే పరిస్థితి. ఇప్పుడు వీళ్ళకి ఇంత పెద్ద మ్యాండేటరీ ఇచ్చినప్పుడు వీళ్ళు ఏం తీసుకుంటున్నారా అనే అంశం పక్కన పెడితే, ప్రజలకి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ పార్టీలు ఏం చేస్తున్నాయి అన్న దాని మీద కదా ప్రజల ఫోకస్ ఉంటుంది.
అవును, అంటే రాష్ట్ర ప్రయోజనాల కోసమే పొత్తు పెట్టుకున్నామని చెప్పారు కదా. పైగా నువ్వు అన్నట్టుగా ఇంతకుముందు మనకు మన కంట్రోల్ లేదు, ఇప్పుడు మన మద్దతు కీలకంగా ఆధారపడి ఉంది కాబట్టి ఇప్పుడు చేయొచ్చు. హోదా మొదటిది, హోదా, పోలవరం, విశాఖ ఉక్కు, అమరావతి రాజధాని పూర్తి చేయడానికి నిధులు, పోలవరం అదే నేను రెండో చెప్పాను.
పోలవరం.
సో ఒక నాలుగైదు అంశ విభజన సమస్యల పరిష్కారం. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫోన్ చేశారు, మన ఇద్దరం కలిసి సుహృద్భావంగా పరిష్కరించుకుందామన్నారు. అలాగే పిలిస్తే నేను హాజరవుతా అన్నారు. జగన్ అప్పుడు కూడా, కేసీఆర్ అప్పుడు హాజరయ్యారు కదా. సో కాబట్టి ఆ సత్సంబంధాలు ఉంటాయి, వాటిని పరిష్కారాల వరకు చూడడం, రాష్ట్రానికి రావాల్సినవి తెచ్చుకోవడం ముఖ్యం. అయితే మళ్ళీ మళ్ళీ అల్లునెంబడి గిల్లుడని మళ్ళీ ఈ హోదా అనగానే అక్కడ నాకు కూడా హోదా కావాలని నితీష్ కుమార్, ఈయనకు ప్రధాని ఛాన్స్ ఉంటుందేమో అని నేను కూడా అని.
అవును.
సో ఇద్దరున్నారు అక్కడ కాస్త సీనియర్ మోస్ట్లు వేరే భాషలో చెప్పాలని.
అవును.
కాబట్టి అది ఎలా ఉన్నా వీటికోసం చంద్రబాబు అయితే అడుగుతూ ఉంటారు పొత్తు. ఆయన గతంలో కూడా విమర్శ కూడా ఉంది కాబట్టి ఆయన చేయాల్సిన చేయలేదు, డే వన్ నుంచి అవి అడుగుతుంటారు. మీరు అన్న దాంట్లో స్పీకరు, తర్వాత చాలా కీలకమైన 7 శాఖలని 4 శాఖలని రకరకాలుగా వచ్చాయి. మీడియాలో చూస్తుంటే మటుకు ఒక 4 వాళ్ళు ఎప్పుడు చూస్తుంటారు, finance, defence, home, external affairs. ఈ శాఖలు సాధారణంగా పాలించే పార్టీ తీసుకుంటుంది.
పాలించే పార్టీ ఉంటాయి.
రాష్ట్రానికి రావాల్సినవి ఇవన్నీ ఫైనాన్స్ కింద ఉంటాయి కాబట్టి చంద్రబాబు అడిగి ఉండొచ్చేమో, కానీ ఇస్తారా అనేది చాలా చెప్పలేం మనం. మిగతావి ఏమన్నా ఇవ్వచ్చు. ముఖ్యంగా పట్టణాభివృద్ధి, వ్యవసాయం ఇట్లాంటివి అడిగారు అన్నారు. అవి వస్తే కూడా ఆ రాజధానికి కావాల్సినవి కొంత మేనేజ్ చేసుకునే వీలు ఉంటుంది, జలవనరులు లేకపోతే ఇట్లా. అది ఇప్పుడు జరుగుతుంది. ఇప్పుడు సాయంత్రం వెళ్ళి రాష్ట్రపతికి వాళ్ళు తమ ఆమోదము, మోదీ ఎన్నిక ఇవన్నీ చెప్తారు. అయిన తర్వాత ఇది మొదలవుతుంది. ఏదైనా మరీ ఎక్కువ ఆశలు పెట్టుకోవడం అనవసరం. ఆఫ్టర్ ఆల్ ఆయన నరేంద్ర మోదీ, ఆయన చెప్పిన కాలం అలా గడుపుతుంటే తప్ప ఇప్పుడు మొత్తం మారిపోతారు, కొంత తగ్గుతాడు.
అవును.
ఇంకొకటి ఏమంటే ఈ హోదా అనేది మళ్ళీ ఓపెన్ చేస్తే అందరు అడుగుతారు, మీరు ఇంతకుముందు ఇచ్చింది ఉపయోగించుకోలేదు కాబట్టి ఒక new type of package propose చేస్తారేమో, ప్రతిపాదిస్తారేమో అనే ఒక ఆలోచన కూడా ఉంది.
అవును. అంటే ముగిసిన అధ్యాయం అన్నది అదే స్టాండ్ మీద ఉంటుందా ఇంకా ఎన్డీఏ?
అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఏమో విభజిత రాష్ట్రం కాబట్టి ఇక్కడ మనకుండే దృష్టి వేరు, దేశం అంతట్లా చూసినప్పుడు వేరే వేరే రాష్ట్రాల నుంచి మళ్ళీ ఇట్లాంటివి వస్తాయేమో, ఇక ముందు కూడా రాష్ట్రాలు ఏమన్నా విభజిస్తే
అంటే దీన్ని ప్రత్యేకంగా తీయడానికి లేదంటారా జరిగిన పరిణామాల నేపథ్యంలో?
10 ఏళ్ల కాలం కూడా అయిపోయింది. అప్పుడే 10 ఏళ్ల గడువు ఇంకా అవ్వకముందే వాళ్ళు తిరస్కరించారు. ఇంకొకటి ఆ ప్యాకేజీ కూడా అప్పుడు ఉపరాష్ట్రపతిగా ఉన్న వెంకయ్య నాయుడు వేరే శాఖ కూడా చూసేవాడు ఆయన.
మొదట్లో మన కేంద్ర మంత్రిగా.
హ్మ్.
ఆయన ఉపరాష్ట్రపతి కాకముందు కొన్ని ప్రత్యేకంగా వెంటబడితే అరుణ్ జైట్లీతో మాట్లాడితే ఇద్దరు సీనియర్లు కాబట్టి ఓ ప్యాకేజీ అనేది గౌరవప్రదంగా ఇచ్చారు. అది పూర్తిగా అమలు కాలేదు. ఇప్పుడు ఆ రోల్ ఎవరు చేస్తారనేది ఒకటైతే, హోదా అనేది ముగిసిన అధ్యాయం అనే దానికి వాళ్ళు కట్టుబడి ఉండొచ్చు. దాన్ని మళ్ళీ వాళ్ళు తెరిచి మేము దాంతో సమానమైనవి ఇస్తాము, వేరే వేరేవన్నీ ఇట్లా ఇస్తాము అట్లా ఇస్తాము అని చెప్పొచ్చు.
హ్మ్.
మీరు ఇంకొకటి కూడా ఎన్నికలు అయిన తర్వాత వీళ్ళు అంటున్నారు కానీ ఎన్నికల ప్రచారంలో కానీ ప్రణాళికలో కానీ అంశాన్ని పెట్టలేదు.
హ్మ్. అవును.
మామూలుగా అడుగుతున్నారు. పవన్ కళ్యాణ్ కూడా అన్నాడు, ఇది సభ I mean MLA ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత తమ సమావేశంలో ప్యాకేజీ లాంటి దాని మీద దృష్టి పెడతారేమో ఎక్కువగానే అనిపిస్తుంది.
హ్మ్.
Special package, comprehensive package, లేదంటే వన్ టైం సెటిల్మెంట్ లాగా అటు బీహార్కు ఇటు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చి ఒకసారి ముగించవచ్చు.
okay.
లేకపోతే తెలియదు, అది మనం చూడాలి.
హ్మ్. ఇంకా 5 సంవత్సరాలు ఇంకా గిలిగజ్జాలు లేకుండా. హ్మ్.
లేకుండా వాళ్ళ ప్రభుత్వం మనుగడ ఇది ముఖ్యం కాబట్టి అలా చేయొచ్చు, అదొక పాసిబిలిటీ.
హ్మ్. సార్ ఇంకా ప్రమాణ స్వీకారం.
విశాఖ బుక్కు ఇవన్నీ వర్మ ఒక విషయం, వాళ్ళ విధానమే అదండి.
హ్మ్.
వాళ్ళు డిజిన్వెస్ట్మెంట్ మినిస్ట్రీ పెట్టారు, పెట్టుబడుల ఉపసంహరణ విభాగమే ఒకటి పెట్టారు.
హ్మ్. అవును.
ఇప్పుడు అదేదో ఆంధ్రప్రదేశ్కో లేకపోతే ఇంకొకరికో సంబంధం, వాళ్ళు మార్చరు.
దేశవ్యాప్తంగా జరుగుతుంది ప్రక్రియ.
వాళ్ళు కార్పొరేట్ పాలిటిక్స్ వాళ్ళ ఐడియా కాబట్టి అదే చేస్తారు.
హ్మ్.
అసలు ఈ కార్పొరేట్ పాలిటిక్స్ ఎంతవరకు పోయాయంటే నిన్న రాహుల్ గాంధీ చెప్తున్నాడు కదా, స్టాక్ మార్కెట్ కుంభకోణం చేశారు.
హ్మ్.
ఒక దేశ హోంమంత్రి మీరు కొనే స్టాక్స్ ఏవో ఈ జూన్ 4వ తారీఖులో కన్నా కొనండి అని అంటాడండి. నిజంగా నిజంగా ఎంత మనం చర్చల్లో మన దగ్గర స్టూడియోల్లో ఫైనాన్షియల్ మ్యాటర్స్ లేకపోతే క్వశ్చన్స్ వాటిలో చెప్పే విషయం హోంమంత్రి చెప్తే 12 లక్షల కోట్లు అక్కడ పెట్టుబడి పెట్టారు.
అవును. అవును.
ఫలితాలు కొంచెం తగ్గగానే ఇదైంది. మళ్ళీ నిన్నంతా ఏంటి తెలుగు మీడియా చంద్రబాబు నాయుడు ప్రకటనతోనే జోష్ వచ్చింది, చంద్ర జోష్ అని చంద్రకాంత్ అని. చంద్రబాబు చెప్పడం ఓకే, కానీ అసలు పాయింట్ ఏంటి అంటే ప్రభుత్వానికి స్థిరత్వం ఉంటుంది, అంటే మోదీకి స్థిరత్వం ఉంటుంది అన్నది అక్కడ కీలకమైంది.
హ్మ్.
చంద్రబాబు ఇచ్చినా ఇంకొక ఆయన ఇచ్చిన సూర్యబాబు ఇచ్చినా వాళ్ళకేమీ అభ్యంతరం లేదు.
అవును.
నేను చంద్రబాబునే తక్కువ చేయట్లేదు, పాయింట్ అక్కడ మోదీ ప్రభుత్వం ఉంటుంది అని. ఇది అవన్నీ ఆర్టిఫిషియల్ అటెంప్ట్స్ అండి.
హ్మ్.
స్టాక్ మార్కెట్లో ఇట్లా చేయాలని ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్, రాహుల్ గాంధీ చేసిన ఆరోపణ ఏంటి, ఎగ్జిట్ పోల్స్ ఒక మీడియా సంస్థ అంటే వాడికే స్టాక్ ఎక్స్చేంజ్లో కూడా ఉంది, ప్లస్ ఎగ్జిట్, ఇవి ఈ మూడు సంస్థలు కలిపి ఒక క్రమ వ్యూహాత్మకంగా ఇలా చేశారు.
హ్మ్.
కోట్ల మంది
అది పెద్ద యాజిటేషన్ వస్తుంది కదా సార్, ఒకవేళ నిజంగా అలా జరిగేలా ఉంటే ఇన్వెస్ట్ చేసిన వాళ్ళందరూ.
ఏది జరిగింది కదా. ఇప్పుడు చెప్తున్నాడు కదా రాహుల్ గాంధీ, వాళ్ళందరూ అదే వార్త వాళ్ళే స్టోరీ ప్రసారం చేశారు, ఈయన చెప్పాడు, ఇదంతా జరిగింది.
అవును.
దీని మీద దర్యాప్తు జరపాలని కూడా ఆయన అంటున్నాడు.
ఓకే.
అయితే వెంటనే పీయూష్ గోయల్ వచ్చి ఇవన్నీ అసలు ఆధారం లేని కథలు అది ఇదని వెంటనే ఖండిస్తున్నాడు. నిజంగా అంత తొందరగా ఖండించడంలో కూడా మీకు కనిపిస్తుంది.
అవును.
ఆ అధ్యాయాన్ని కూడా ముగిద్దాం ఇంకా మళ్ళీ అని.
సార్, ఏంటి ఏపీలో చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయకపోయినా ఆయన మార్కు పాలన మొదలైనట్టేనా? సిఎస్లో మారిపోయారు, ఎక్కడికక్కడ సెలవులు పెట్టుకుని వెళ్ళిపోతున్నారు.
తప్పకుండా అండి. ఇప్పుడు చంద్రబాబు ఏమన్నా ఆషామాషినా 14 ఏళ్ళ ముఖ్యమంత్రి, మళ్ళీ 10-15 ఏళ్ళు ప్రతిపక్ష నాయకుడు. దేశంలోనే ఇంత రికార్డు ఎవరికి ఉండదు. అంటే కొంతమందిలా కంటిన్యూస్గా లేడు కానీ నవీన్ పట్నాయక్ లాగా, నితీష్ కుమార్ లాగా, బట్ లాంగ్ ఎక్స్పీరియన్స్ కదా. సో ఈ లాంగ్ ఎక్స్పీరియన్స్లో ఆయన అడ్మినిస్ట్రేషన్లో ఏం చేయాలి ఏంటి ఆయన దగ్గర ప్లాన్ ఉండి ఉంటుంది. చాలామంది అధికారులను వెనక్కు పంపించటం, మరోవైపున గాలింపులకు మొదలు పెట్టడం, మూడోది చీఫ్ సెక్రటరీని కనీసం తను ప్రమాణ స్వీకారం చేసే వరకు కూడా ఆగకుండా మీరు సెలవు మీద వెళ్ళిపోయినా, ఎలాగూ ఈ నెలాఖరికి ఆయన పదవీ కాలం అయిపోతుంది. సో ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి. మీకు గుర్తుంటే ఎన్నికల ఫలితాలు రాకముందు 2 రోజుల ముందు ఆ విశాఖ కార్పొరేటర్ మాట్లాడాడు.
ఆ విశాఖపట్నం భూములు.
నేను కూడా దాన్ని ఎట్లాగో మీ ప్రభుత్వం వస్తుంది కదా, మీరు చేయొచ్చు కదా హాయిగా, ఈ 2 రోజుల్లో ఎందుకని నేను మీరు అన్నది ఉంటుంది.
అవును, మనం డిస్కస్ చేసాం.
ఇప్పుడు they can do it.
కాదు సార్, అవును సార్, ఒక విషయం, ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్, ఒక గొప్ప స్థాయి వ్యక్తులు ఎంతో కష్టపడితేనే కానీ ఎన్నో లక్షల మందిలో ఒక్కొక్కరికి వచ్చే ఛాన్స్ ఇది.
ఆరోపణలు ఉన్నాయి ఆయన మీద.
వాళ్ళు ఎంత శ్రమపడి ఉంటారు రాత్రులనక పాలనక. కానీ ఈ రాజకీయ చట్రం అనే దాంట్లో వెళ్ళి ఇంత అవమానకరంగా ఎంత ఇబ్బందులు పడి వెళ్ళడం దేనికి సూచిస్తున్నారు సార్? మార్పు రాదా?
సార్ మీరు రాజకీయవాదులే చేస్తారు, అధికారులు చేయరని మీరు పొరపాటు పడండి, పడకండి. రాజకీయవాదులు ఐఏఎస్ల సహకారంతోనే చేస్తారు ఇవి.
అదే అంటున్నాను నేను అనేది.
అదే అది అదే అదే అవినీతి అదే అవినీతి పద్ధతులు, దానికి సంబంధించిన ప్రమాణాలు పాటించలేకపోవటం, ప్రలోభాలు, స్వార్థం, డబ్బాస, అదంతా అవినీతి.
వీళ్ళు ఇంత గొప్ప చదువులు ఉన్నత ఎంత ఉంటే ఏంటి సార్, సిఐడి రైట్లు చేయించుకోవడం, అవమానకరంగా వెళ్ళడం, పేపర్లో వేయించుకోవడం, అప్పుడు దాకా సార్ సార్ అని పిలిపించుకున్న వాళ్ళందరూ ఈడు ఇదిరా అని అంత నీచంగా వెళ్ళాల్సిన అవసరం ఉంటుందా? వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, ఉన్నతంగానే బతకొచ్చు.
నిజమే. ఇప్పుడు ఈయన కూడా పరువు నష్టం కేసులు వేసాడు ఈ జవహర్ రెడ్డి కూడా. కానీ రేపు పొద్దున వాళ్ళు సిట్టో గిట్టో వేసినప్పుడు తప్పకుండా వీళ్ళని పిలవటము, ఇవన్నీ దర్యాప్తు చేయటం ఇది జరుగుతుంది. విశాఖపట్నం మీ కేంద్రం కదా అది, అది భూ కుంభకోణాల పుట్ట, కేర్ ఆఫ్ అడ్రస్ ఇప్పుడు కాదు, ఇది 2014 అంత.
కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది. అవును, 2014 ముందు నుంచి.